హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఈ రోజు అప్డేట్ వివరాల్లో కానీ వచ్చినట్లయితే మన ap రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు సంబంధించినటువంటి స్పౌస్ పెన్షన్లను ఆగస్టు ఒకటో తారీఖు నుంచి అయితే అందచేయనుందండి. అయితే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి నెల నెల నాలుగు వేల రూపాయలనైతే ప్రభుత్వం అందచేయనుందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే మన ap రాష్ట్ర ప్రభుత్వం అర్హులైనటువంటి భార్యలకు స్పౌస్ పెన్షన్లను అందచేయనుందండి. మనలో చాలామందికి స్పౌస్ పెన్షన్స్ అంటే తెలియదండి. అదేమిటంటే భర్త చనిపోయినటువంటి భార్యలు ఎవరైతే ఉన్నారో వారికి స్పౌస్ పెన్షన్ల కింద అయితే వీరికి ప్రతి నెల నాలుగు వేల రూపాయలనైతే ప్రభుత్వం అందించేందుకు సిద్ధమయ్యిందండి. అయితే ఈ స్పౌస్ పెన్షన్లో ఎంపికైనటువంటి ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మంది ఉన్నారో వారికి ఈ నెల ఆగస్ట్ ఒకటో తారీఖు నుంచి అయితే డబ్బులను అందించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేపట్టిందండి. అయితే గతంలో ఈ స్పౌస్ పెన్షన్లకు అప్లై చేసుకున్న వారు ఒకసారి మీ గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే వెళ్ళి అక్కడ మీరు అర్హుల జాబితాలో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకున్నట్లయితే మీకు ఆగస్టు నెల ఒకటో తారీఖు నుంచి అయితే ఈ డబ్బులను పంపిణీ చేయడం జరుగుతుందండి. అది కూడా మన ఇంటికే వచ్చి అందచేయడం జరుగుతుందండి. ఇక మనలో ఎవరైతే ఈ స్పౌస్ పెన్షన్లకు అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారికి ఇది ప్రభుత్వం నుంచి ఒక చిన్నపాటి ఆర్థిక సహాయం అని చెప్పుకోవచ్చండి. ఇక దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వివరాల్లో కానీ వచ్చినట్లయితే మొదటిగా భర్త పెన్షన్ ఐడిను, అదేవిధంగా డెత్ సర్టిఫికేట్ నండి, అంటే మరణ ధృవీకరణ పత్రాన్ని, ఇదే విధంగా ఆధార్ కార్డును, ఈ మూడు డాక్యుమెంట్స్ను కానీ మనం ఆన్లైన్లో ఇచ్చి అప్లై చేసుకున్నట్లయితే ఇక మనం ఈ అర్హుల జాబితాలో ఎంపిక అవ్వడం జరుగుతుందండి. ఇక ఈ విధంగా మనం అప్లై చేసుకున్న తర్వాత ఈ పెన్షన్ను ఎప్పటి నుంచి అందిస్తారు అని చూసుకున్నట్లయితే భర్త చనిపోతే మరుసటి నెల నుంచే భార్యకు స్పౌస్ పెన్షన్ను అందించడం జరుగుతుందండి. ఈ విధంగా అయితే ప్రభుత్వం తెలియజేయడం జరిగిందండి. సో ఇదండి ఈరోజు అప్డేట్ వివరాలు. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.